గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adusumilli Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రఘురామ్ రెడ్డి ఈ పేరు ఏపీ ప్రజలందరికీ తెలుసు, ఎందుకంటే ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించారు. అయితే ఇప్పుడు బాబు గారిని కలవడానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు ఈయనకి అని చెప్పేసి తెలుస్తుంది. అలానే సిట్ కార్యాలయాన్ని మొత్తాన్ని కూడా సీజ్ చేసేసి ఆ రఘురామ్ రెడ్డికి సంబంధించిన పదవి బాధ్యతల నుండి ఆయన్ని తప్పిస్తున్నట్టు, ఆయన పక్కన పెట్టినట్టు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు కావచ్చు, కొంతమంది అధికారులు, కొంతమంది లీవ్ అడుగుతుంటే కొంతమంది ఏమో మా మదర్ ప్లేస్కి మమ్మల్ని పంపించేసేయండి, మేము ఎక్కడి నుండి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళిపోతాము అని చెప్పేసి అడుగుతున్నారు. ఏంటి అసలు ఏపీలో ప్రస్తుతం ఏం జరగబోతోంది?
ఇది కర్మ అండి. నువ్వేమిస్తే అదే వస్తుంది, కొంచెం ఎక్కువ వస్తుంది ఈసారి. ఈసారి ఇప్పుడు మీరు రూపాయి ఇస్తే పది రూపాయలు ఇస్తారండి. మీరు అట్టాడితే మామూలుగా అట్టున్నర పెడతా ఉంటారు మన ఇప్పుడు మాట్లాడుకున్నాం, వీళ్ళు ఆరు అట్లు పెడతారు ఇప్పుడు.
అవును.
అంటే కక్ష సాధింపు కాకపోయినా ఒక్కొక్కసారి దుష్టాంగాల్ని శస్త్రచికిత్స చేసి తొలగించాలి, తప్పదు. ఇప్పుడు మహాభారత యుద్ధం జరిగినప్పుడు, కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు అక్కడ తప్పదు బంధునాశనం అనేటువంటి ఒక మాట వినపడుద్ది. కృష్ణుడు చెప్తాడు, తప్పదు బంధునాశనం మీకు. అలాగే అర్జునుడు ఏం చేస్తాడు, కురుక్షేత్ర యుద్ధం యుద్ధ యుద్ధక్షేత్రంలో అస్త్ర సన్యాసం చేస్తాడు. మహానుభావ కృష్ణ, నేను వీళ్ళని ఎలాగా సంహరించాలి, యుద్ధంలో వాళ్ళ మీద బాణాలు ఎలాగేయాలి, నేను నా గురుదేవులు, పితామహులు, సోదరులు, బంధుమిత్రగణం ఉంది, వీళ్ళందరితో యుద్ధం ఎలా చేయను నేను, వీళ్ళు నా చేతిలో చనిపోవటం అనేది నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని చాలా బాధపడిపోతాను.
అవును అవును
అప్పుడు కృష్ణుడు ఏం చెప్తాడంటే, అన్నీ ఒకటిద్దరా బాబు, వీళ్ళు చాలా దుర్మార్గాలు చేశారు, ఇది కర్మ, ఇది నువ్వు చేయట్లేదు, నువ్వు కర్మ నీ చేత చేయిస్తుంది అంతే, నువ్వు నిమిత్తం మాత్రం, నువ్వు ఒక పాత్రధారివి మాత్రమే. నిండు కొలువులో మానవతి శీలవతి ద్రౌపదిని వస్త్రాపహరణం చేస్తే వాళ్ళు ఒక్కళ్ళు మాట్లాడలేదు. కురుపితామహుడు, శంతన కుమారుడు గాంగేయుడు, భీష్ముడు, ఆ మహానుభావుడు ఇష్టామరణం సునాయాస మరణం వరం పొందిన వ్యక్తి, అస్ఖలిత బ్రహ్మచారి, అన్ని గొప్ప మహావీరుడు. అటువంటి వాడు మాట్లాడాలి, మౌనంగా ఉన్నాడు. ద్రోణాచార్యుడు, మీ అందరికీ విలువిద్యలు నేర్పినాడు ద్రోణాచార్యుడు కూడా మాట్లాడలేకపోయాడు.
ధృతరాష్ట్రుడు తమ్ తమ్ముడు బిడ్డలో ఇలాగ అన్యాయం జరుగుతుంది, కోడలు కదా కూతురుతో సమానం, కళ్ళు లేకపోయినా కళ్ళు మూసుకున్నా మాట చెప్పొచ్చు, అక్కడ జరుగుతున్న తతంగం అంతా తెలుసు. మహాదాత కర్ణుడు, దాత కదా, మహాదాత కదా. ఇలాంటి వాళ్ళందరూ కూడా అంత అధర్మం జరుగుతుంటే, దుర్మార్గం అరాచకం జరుగుతుంటే నోరు మెదపలేదు. మరి కర్మ చూస్తా ఊరుకుంటుందా? మీరు లక్క ఇంట్లో ఉన్నప్పుడు అజ్ఞాతవాసం చేసినప్పుడు, అరణ్యవాసం చేసినప్పుడు లక్క ఇంట్లో మిమ్మల్ని దహనం చేయడానికి, చంపేయడానికి చూశారు. ఇవన్నీ ఊరికనే పోతాయా? వెంటాడి వేధించి తిరిగి వాళ్ళు ముందు నిలబడుతుంది అని చెప్తా. ఇది ద్వాపరయుగం కదా మహాభారతం అంటే. మరి త్రేతాయుగంలో కూడా చెప్పాడు. త్రేతాయుగంలో ఏం జరుగుతుందంటే, త్రేతాయుగంలో రాముడు, దానికి సంబంధించి ఇదే ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడిని కృష్ణుడు కంస సంహారం చేసిన తర్వాత దేవకీ వసుదేవుల దగ్గరికి వెళ్తాడు.
అవును,
వాళ్ళ చెర
అవును అవును
వెళ్ళినప్పుడు, ఏమయ్యా కృష్ణ, నువ్వు ఘటనాఘటన సమర్థుడు కదా, మహాశక్తివంతుడు, మహానుభావుడు, దేవుడు కదా, ఇదంతా నీకు తెలియకుండా జరగదు కదా, నువ్వు ఆనాడే కంస సంహారం చేసి మమ్మల్ని విడిపించాలి కదా నువ్వు అని అడుగుతారు. అయ్యో, నువ్వు పూర్వజన్మ ఫలితం, మీ ఆ కర్మ అనుభవించాలి కదా మీరు. పూర్వజన్మలో నువ్వు నన్ను కైకేవి, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు నన్ను నా తల్లికి దూరం చేసావు కదా, మరి ఇప్పుడు మరి నీ బిడ్డనైనా నేను ఈ పద్నాలుగు సంవత్సరాల పాటు నీకు దూరంగా ఉండాలి, అది కర్మ, అదే విధి అని చెప్తాడు. మరి అయితే యశోద దగ్గరికి ఉన్నావు నువ్వు అంటాడు. మరి ఆవిడే కదా కౌశల్య, మా తల్లిగారు కదా, అప్పుడు నా నా అప్పుడు పొందిన ఎడబాటుని ఈ జన్మలో తీరింది. కాబట్టి కర్మలో, కర్మ సిద్ధాంతంలో నువ్వేమిస్తే నీకు అదే వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ వస్తుంది అనేటువంటిది మన పురాణేతిహాసాలు చెప్పినాయి. అది నిజమా, ఒటిదా, కల్పితమా, కాల్పనిక సాహిత్యమా, ఏదైనా కానీ ఈ వాళ్ళకి అప్లై చేసుకుంటే అది వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. కొల్లి రఘురామిరెడ్డి అయినా, ధనంజయ రెడ్డి అయినా, జవహర్ రెడ్డి అయినా, A to Z A Reddy అయినా, లేకపోతే ఇంకొక జాషువా అయినా, పిఎస్ఆర్ ఆంజనేయులు అయినా, వీళ్ళు అధికార మతంతో చట్టం రాజ్యాంగ రక్షణలో ఉన్న పదవుల్లో ఉన్నాం కదా అని చెప్పేసి ఒళ్ళు తెలియకుండా ఒళ్ళు కొవ్వెక్కి వ్యవహరిస్తే, ప్రజల తరపున కాకుండా పీడించే పాలకుడి వైపు ఉండి క్రూరుల్లా వ్యవహరిస్తే డెఫినెట్గా కర్మ వదులుతుందాలని అదే జరుగుతుంది మన కళ్ళ మీద. ఎవడో దీన్ని చేసింది కాదండి ఇది. ఆరు నెలల క్రితం ఒక ఏడెనిమిది నెలల క్రితం, ఇప్పుడు అక్టోబర్ ఈయన అరెస్ట్ చేశారు సెప్టెంబర్ ఇరవై మూడు. ఆ రోజు నువ్వు చట్ట ప్రకారం వెళ్ళు, రాజ్యాంగాన్ని అనుసరించు, రూల్ ఆఫ్ లా పాటించు అని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఒక లెజెండరీ పొలిటీషియన్, ఈ దేశమే గర్వించదగ్గ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈ కొల్లి రఘురామిరెడ్డి ఎలా బిహేవ్ చేశాడు? చాలా వరస్ట్గా, రూడ్గా బిహేవ్ చేశాడు. ఆయన నిద్రిస్తుంటే తలుపు తట్టి ఆ బస్సులోంచి లేపి కూర్చోబెట్టాడు మధ్యాహ్నం. అది అవసరమా? ఆయన ఎక్కడైనా పారిపోతాడు ఈ జగన్లాగానే? పారిపోడు కదా. ఆయన మీద ఏమన్నా లుకౌట్ నోటీసులు ఉన్నాయా? లేకపోతే కోర్టు నుంచి పర్మిషన్లు కావాలా? ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే డెఫినెట్గా ఆయన అనుభవిస్తాడు. ఈయనే కాదు, అసత్య ప్రసారాలు వా వండి వార్చి ఛానల్స్ కానీ, వార్తా ప్రసార సాధనాలు కానీ, పత్రికలు కానీ, సాక్షి పత్రిక ఒకే రోజు పన్నెండు లక్షల సర్క్యులేషన్ బట్టి తోలు తీసేటప్పుడు ఎగిరితొంతో ఉన్నారంటే ఎక్కడన్నా కనపడతాయి. ఎవరు వీళ్ళు ఏం చెప్పలేదు, వీళ్ళు ఇంకా అధికారంలో రాలేదు, వీళ్ళు ఏమీ చెప్పట్లేదు, వీళ్ళు ఏమి ఆదేశాలు పట్టి ప్రమాణ స్వీకారం కూడా జరగలేదు ఎవరికైనా. ఎవరికాళ్ళు స్వయంగా నిర్ణయం తీసుకుంటున్న ప్రజలు ఆగ్రహవేశాలతో రగిలిపోతున్నారు. అదే అందుకనే ఆ ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చింది. ఇది ఏ ఒక్కళ్ళో చెప్తేనో లేకపోతే చేసి ఎవరికాడు ఫీల్ అయ్యాడు, ఒక్క పోతకు గురయ్యారు. ఈ దెయ్యాల కొంపలో ఉన్నట్టు అన్నది అందరికీ. ఈ అంటడ హౌస్ నుంచి ఈ దెయ్యాన్నన్నా తరమాలా లేకపోతే మనమన్నా వెళ్ళిపోవాలనుకున్నారు. అందరూ వన్ టూ త్రీ నా దెయ్యం తరిమేశారు. వాళ్ళ ఆ ఈ భూత పేత పిశాచాల చుట్టూరుని మాంత్రికులు, వాళ్ళు చెప్పిన మంత్రగాళ్ళు, వీళ్ళందరినీ ఎవడు తప్పించుకోలేడు. జవహర్ రెడ్డికి ఒక్క నిమిషం ఇచ్చాడు, ఒకే ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు, ఓన్లీ వన్ మినిట్. ఇలాంటి పరిస్థితుల్లో రఘురామరెడ్డి వీళ్ళందరూ ఆంజనేయులు రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డమ్మీగా పెట్టి వెనకాల వ్యవహారం నడిపించాడు. సిఐడి చీఫ్ సంజయ్ పారిపోవడం ట్రై చేశాడు, ఎక్కడికి తప్పించుకోలేరు వీళ్ళు. అందరికీ కూడా లోకేష్ గారు రెడ్ బుక్లో వీళ్ళన్నీ నమోదై ఉన్నాయి. ఎవడెవడో ఎప్పుడు సిఏఎస్ఐ దగ్గర నుంచి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు కూడా ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తి, ఇది న్యాయం జరగాలి. మీరు పోలవరం కట్టేసి అమరావతి నిర్మించేసి ఇది ఒక పార్ట్, దాంతోపాటు సమాంతరంగా ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగాలి. ఆంధ్రప్రదేశ్ న్యాయం జరగటం అంటే ఇలాగా అకృత్యాలు చేసిన, చట్ట రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డితో మొదలుకొని ఈ గ్యాంగ్ అందరినీ the J gang అంటారు, వీళ్ళందరి పని పట్టాలి, వీళ్ళందరినీ శిక్షించి బిహైండ్ the bars కటకటాల వెనక కూర్చోబెట్టాలి. అలాగే వీళ్ళ కొల్లగొట్టిన ప్రభుత్వ ప్రజాధనాన్ని గోల్డ్ ఓడగొట్టి గోడకేసిన సున్నాన్ని కూడా లాక్కురావాలి ఇంట్లోంచి, మొత్తం తీసుకొచ్చి పెట్టాలి. ధర్మారెడ్డి రాజీనామా చేస్తే కరుణాకర్ రెడ్డిని వదిలేస్తారా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి? కట్టేలు కదులు డబ్బు మొత్తం. ఎర్రచందనం దొంగలు ఎన్ని కోసారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెళ్ళి పరిశీలన చేసి అది ఎప్పుడు కోసారో కూడా తెలుస్తుంది. ఈ నెలలో కోసారా, పోయిన సంవత్సరం కోసారా, పదేళ్ల క్రితం కోసారా తెలిసిపోద్ది. అవన్నీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర వసూలు చేశారు.
ఓకే.
ఇలాగా మన ఖజానాకి వీళ్ళందరి దగ్గర నుంచి ఈ దేశంలోనే కాదు విదేశాల్లో ఎక్కడున్నా సరే మొత్తం వసూలు చేసి తెచ్చి ఖజానాలో జమేసి ఈ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా కేంద్రాన్ని అడగాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
వీళ్ళు కొట్టేసి డబ్బు. జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి రెండున్నర లక్షల కోట్లు పంచానన్నాడు, మిగతా డబ్బు అతని దగ్గర వసూలు చేయాలి.
ఓకే.
కాబట్టి ఈ రాష్ట్రంలో ఎవడు వర్రీ అవ్వట్లేదు. వాళ్ళు అట్టు అట్టుకి అట్టున్నర పెడతారు, నేను అనుకుంటా ఆరు అట్లు పెడతారు అనుకుంటున్నాను. కర్మ సిద్ధాంతం ఎవరిని విడిచిపెట్టదు. మీకు ఇక్కడ ఇంకో మాట చెప్తాను చూడండి, కేబుల్ ఈ టీవీ ఛా ప్రసారాలు ఆపేశారు కదా, వీళ్ళు ఎవరు చెప్పలేదు. ఆ ఎస్ఎంఓలు వాళ్ళు ఉంటారు కదా, కేబుల్ ప్రసారాలు చేసేవాళ్ళు, వాళ్ళంతట వాళ్ళు వార్నింగ్ ఇచ్చారట, మీరు చెడు వార్తలు ప్రచారం చేసిన, దుష్ప్రచారాలు చేసినా మీరు ఇంకా మీరు తీరు మారలేదు అంచేత మిమ్మల్ని మేము మేము బ్యాన్ చేస్తున్నాం, బ్యాన్ చేస్తాం.
అవును. Okay, right, thank you so much.